ఇది మినరల్ వాటర్ ప్లాంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చాం. ఆ రోజు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ని నిర్వీర్యం చేసి ఈ ప్రాంతంలో నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎంత దుర్మార్గులో దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఈ నాయకులు కానీ ఈ పార్టీ కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా పది మంది నీళ్లు తాగేటువంటి వాటర్ ప్లాంట్ కూడా రాజకీయం చేశారంటే ఇంతకన్నా చెప్తుంది ఇంకొకటి లేదని చెప్పి తెలియజేస్తాను. telugudesam party కుటుంబ సభ్యులు, సోదరులు, సోదరిమణులు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోదరమణి సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా ఈరోజు ఏడో వార్డులో డోర్ టు డోర్ తిరగడం జరిగింది. డోర్ టు డోర్ తిరుగుతూ పాంప్లెట్ ఇచ్చి రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ అనే కార్యక్రమంలో ప్రతి డోర్ కూడా తిరిగి గతంలో ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు, గిరిజనులు పాఠశాల, గురుకుల పాఠశాల ఒకటి ఏర్పాటు చేశాం గతంలో. ఈ ఈ ఏరియా మొత్తం కూడా అప్పుడే సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్నీ ఏర్పాట్లు చేశాం. ఈ కుండ వెలిగే లైట్లు కూడా తెలుగుదేశం టైంలో వేసినట్టే. ఈరోజు ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఈ మున్సిపాలిటీలో పనిచేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి తెలియదు. చంద్రబాబు నాయుడు దూరదృష్టితో మున్సిపాలిటీ చేసినంత ముందు ఈ మున్సిపాలిటీలో ఏమేమి కావాలనో వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై ఇరవైపై గత ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. ఇరవై ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అభివృద్ధి చేస్తుంటే ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. ఈ ఐదు సంవత్సరాలు ఏమీ చేయక ఇక్కడ అందరూ ఉన్నటువంటి నాయకులు కూడా ఏదైనా ఉంటే దోసుకోవడం దాచుకోవడం కార్యక్రమంలో ఉన్నారు. ఇసుక మాఫియా, అదేవిధంగా mining mafia, liquor mafia. Liquor కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనే తయారు చేసి పేర్లు పెట్టి విక్రయిస్తున్నా అంటే ఇలాంటి సీఎం నువ్వు ఎక్కడ చూసి ఉండం. జగ మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమేం కంపెనీలు ఎంచుకున్నారో మనకు అసలు ఎవరికి కూడా తెలియదు. అన్నీ కూడా క్వాలిటీగా కంపెనీలు పెట్టి ఈరోజు మొన్నటి దాకా కూడా జగన్ తయారు చేసినటువంటి లిక్కర్నే రెండు వందల నూట యాభై మూడు వందల అని పేర్లు పెట్టి చెప్పారు. ఇప్పుడేదో ఎలక్షన్ టైం దగ్గర పడింది కాబట్టి కొన్ని కొన్ని కంపెనీలు వదలడం జరిగింది. అంటే ఈయన డిమాండ్ చేసినటువంటి ట్యాక్స్ కట్టలేక కొన్ని కంపెనీలు అయితే ఈ మన ఏపీలో అసలు లేనే లేవు, పేర్లు లేవు. కానీ ఆ డిమాండ్కి మంచి నాయకులు కూడా ఈ పార్టీని వదిలి వేరే పార్టీకి వెళ్ళిపోయారు. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు చూసి తిరిగి మళ్ళా ఈ పార్టీలకు కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు రాక్షస పాలన, వాళ్ళని వేధించడం, వాళ్ళ కంపెనీలో షేర్లు అడగడం, ఇదే పని జగన్మోహన్ రెడ్డికి. ఎక్కడ ఏసీఎం కూడా ఈ విధంగా డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి అంటే డిగ్నిఫైడ్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉండాలి. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేసే కార్యక్రమంలో ఉన్నాడు. ఆయన సొంత నిధులు, సొంత కార్యక్రమాలు చేసుకునే దాంట్లో ఉన్నాడే కానీ ఈ ఈ రాష్ట్రాన్ని గురించి కానీ, రాష్ట్ర ప్రజల గురించి కానీ, అభివృద్ధిని గురించి కానీ ఎక్కడా చేయలేదు, తెలియదు ఆయన. అదే కార్పొరేషన్లు ఉంటే S C corporation, S T corporation, B C corporation ఉంటే అవన్నీ కూడా పేరుకే నిర్వీర్యం చేసేసి దానిలో ఫండ్స్ కేటాయించాల. ఎప్పుడు కూడా బడ్జెట్లో వాటికంతా కూడా ఫండ్స్ కేటాయించి బీసీలకి ఎంతని, ఎస్సీలకి ఎంతని, ఎస్సీలకి ఎంతని, అదేవిధంగా అందరికి కూడా కార్పొరేషన్ సంస్థలకి డైవర్ట్ చేసేవాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అసలు అవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఎస్సీ పిల్లల గతంలో ఇతర దేశాల్లో పోయి కూడా చదువుకునేదానికి కూడా చంద్రబాబు నాయుడు అవకాశం ఇచ్చాడు. ఒక్కొక్కడికి ముప్పై నలభై లక్షలు పెట్టి పంపించాడు. ఈరోజు వాళ్ళ బిడ్డలు పంపించే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. అందుకనే ఎప్పుడెప్పుడు తెలుగుదేశం వస్తుందా అని చెప్పని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలియజేస్తారు.